హాయ్ అండి, welcome to Maha Mahanvitha channel. ఇక్కడైతే మేమైతే రెడీ అయ్యామండి. రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. సీమంతం ఫంక్షన్ అనమాట. షాన్విక్ అది రీసెంట్గా మ్యారేజ్ అయింది వాళ్ళది. నా వీడియోస్లలో వాళ్ళ మ్యారేజ్ వీడియో ఉంటుంది, చూడండి. ఇక్కడైతే మిల్కీ హాయ్ చెప్తుంది, హాయ్ అని చెప్పేసి చెప్తుంది. తనైతే ఇక్కడ వెయిట్ చేస్తుంది, ఇంకా ఏం చేస్తున్నారు ఏం పడుతున్నారు అని చెప్పి చూస్తుంది. ఇక్కడ ఫోన్ కోసం చూస్తుంది. మెయిన్గా ఆమె వెయిటింగ్ అంతా ఫోన్ కోసమే. ఇక్కడైతే మాకు return gifts అయితే ఇచ్చేసారనమాట. రిటర్న్ గిఫ్ట్లో మాకు మురుకులు, గర్జ, తమలపాకు, లడ్డు, గాజులు ఇచ్చారండి. ఇంకా ఆ తర్వాత తీసుకున్న తర్వాత ఇంకా మేము తినేసాము. మిల్క్ అయితే ఫస్టే తినేసింది. ఆ తర్వాత మేమందరం కలిసి తినేసాము. అక్క వాళ్ళు గిట్ట, చెల్లె, అక్క వాళ్ళందరం కలిసి తిన్నాము. ఆ తర్వాత ఇక్కడ గర్ల్ బాయ్ అని చెప్పేసి ఇక్కడ ట్రీ అయితే ఫుల్ చేయమని చెప్పేసి ఇక్కడ పెట్టారు. ఇది ఈ ట్రీని పెట్టిన తర్వాత నేనైతే గర్ల్ అని చెప్పేసి పెట్టాను. ఫొటోస్ అయితే ఫుల్గా దిగామన్నమాట అందరం. ఇంకా బయట ఇక్కడ గ్రీనరీ దగ్గర, గ్రీన్ వాల్ దగ్గర చాలా ఫోటోలు అయితే దిగాము. అందులో కొన్ని ఫొటోస్ అయితే మీకు ఇందులో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పెద్దమ్మ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు, చెల్లె, అక్క, నేను, మమ్మీ అందరూ. వీళ్ళైతే తమ్ముడు, బాబాయ్, మిల్కీ. ఇక్కడ మిల్కీ వచ్చిందండి. ఆమెకు అసలు ఫొటోస్ అంటే ఇష్టమే ఉండదు. అంతే అండి, ఈరోజు అయితే ఇలా అయితే మేము ఫంక్షన్ పూర్తి చేసుకుని వచ్చేసాము. సీ you, next వీడియోలో కలుస్తాం. బాయ్. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.